సార్ నమస్తే.
నమస్తే అండి.
నమస్తే.
ఇవాల్టి వీడియోలో మనమైతే కస్టమర్స్ కి లేటెస్ట్ డిజైనర్స్ చూపిస్తాము.
ఓకే.
దానికన్నా ముందు మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ చెప్తున్నానండి. మన Shop address details మాతా పద్మావతి టెక్స్టైల్స్.
Okay.
మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి.
Okay.
Gudivada వారి వీధి ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధ వాటర్ షాప్ ఉంటుంది అండి. ఆ సుగంధ వాటర్ షాప్ లైన్ లోనే మన సెవెంత్ బిల్డింగ్ అండి, వనితా సిల్క్స్ కాంప్లెక్స్ అని ఉంటుంది. ఆ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి. అండ్ ఇవాళ వీడియోలో మనం చూపించే ఐటమ్ మొత్తము డిజైనర్స్ అండి. అండ్ మన షాప్ టైమింగ్స్ వచ్చేసి morning eleven to night eight thirty దాకా అవైలబుల్ గా ఉంటాము. ఎవరికన్నా అడ్రస్ డీటెయిల్స్ తెలియకపోతే గూగుల్ మ్యాప్స్ లో మాతా పద్మావతి టెక్స్టైల్స్ అని సెర్చ్ చేస్తే మీకు Correct గా లొకేషన్ అయితే వస్తుందండి.
Okay. సండే స్టోర్ ఉంటుందా sir?
Sunday half day madam, morning eleven నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాం.
ఓకే అండి. షాప్ టైమింగ్స్ విన్నారు కదండి, సో ఆ టైమింగ్స్లోనే వచ్చేసేయండి.
ఇవా- ఇవాళ చూపించే ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ వచ్చేసి డోలా క్రష్ మేడం.
ఓకే.
ఇది మేడం.
Wow!
ఇది అంతా heavy quality madam.
Okay sir.
ప్రతి శారీ కూడా మీకు ఐదు వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ అండి.
ఓకే.
ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి ఆఫర్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేసామండి. పదకొండు వందలకు మూడు చీరలు ఇస్తున్నానండి.
Eleven హండ్రెడ్కి త్రీ శారీస్.
లెవెన్ హండ్రెడ్ కి త్రీ శారీ.
ఓకే. ఫ్లోరల్స్ కూడా ఉన్నాయి ఇందులోనే.
ఇది కంప్లీట్ గా డిజైన్ ఓరియంటెడ్ అండి ఇదంతా.
ఓకే. ప్రతిదానికి కాంట్రాస్టింగ్ బార్డర్స్ ఉంటాయి కదా సార్?
అవును madam, contrast borders and contrast blouse వస్తుంది.
ఓకే.
కొన్ని ఏంటంటే సెల్ఫ్ కలర్ లాగేస్తారండి.
సెల్ఫ్ కూడా ఉన్నాయి. యా.
మీకు ఇదంతా కస్టమైజేషన్ పర్పస్ కి చాలా బాగా వస్తుందండి.
Okay sir. Job హోల్డర్స్కి, టీచర్స్కి వాళ్ళకి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది.
డైలీ యూసెస్ పర్పస్ కి అయితే చాలా బాగుంటుందండి ముందుగా.
చాలా బాగుంటుంది. యా.
ఏంటి అంటే light weight border concept customization బాగుంటుంది.
Light weight. Okay. Okay sir.
Lehengas కానీ లేదంటే ఫ్రాక్స్ కానీ ఐటమ్ అయితే చాలా బాగా వస్తుందండి.
Okay sir.
నేను ప్రతి ఒక్క శారీ నేనైతే డైరెక్ట్ గా చూపించేస్తున్నానండి. ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తా కస్టమర్స్ కి.
అవునండి. ఓకే.
ఇది ఏంటంటే మనకి చక్కటి పౌచ్ ప్యాకింగ్ లో అయితే ఇస్తారండి.
పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది.
అవును మేడం,
ఓకే అండి. క్రష్ ఫ్యాబ్రిక్తో వస్తుంది పౌచ్ ప్యాకింగ్లో.
semi crush
Okay. Semi crushes. Wow! అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఎంతన్నా ప్రొవైడ్ చేస్తామండి. The best క్వాలిటీతోనే తీసుకొస్తాము.
Okay. Okay.
మనం రూపాయి తక్కువ ఇస్తాము, క్వాలిటీ కూడా అంతే మంచిగా ప్రొవైడ్ చేస్తామండి కస్టమర్స్ కి.
Okay sir.
ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్ అండి.
ఓకే అండి.
అండ్ ఇదంతా శారీ వస్తుంది.
వావ్!
అండ్ ఇదైతే బ్లౌజ్.
ఓకే అండి. సూపర్.
ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలి అన్నా అంత క్వాంటిటీలో ఐటమ్ నేను కస్టమర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను.
ఓకే అండి.
ఇంకొక పీస్ కూడా ఓపెన్ చేస్తాను మేడం.
యాహ్! ఓకే అండి.
ఇందాక సెల్ఫ్ చూపించేసాను కదా, అంటే బార్డర్ శారీ మొత్తం కలిపేసి వచ్చింది చూపించాను.
హ్మ్. హ్మ్. అండ్ ఇది వచ్చేసి కాంట్రాస్టింగ్‌లో.
వచ్చేసి కాంట్రాస్ట్ ఇదిగోండి madam,
Okay sir. single కావాలని వస్తే ఇస్తారా sir?
three seventy five madam, single saree three seventy five.
Single అయితే three seventy five. Okay.
కాంబోలో అయితే లెవెన్ హండ్రెడ్ కి three saris అండి.
Three sarees. Okay. Maybe combo తీసుకుంటేనే మంచిదన్నమాట. చక్కగా మూడు, మూడు వెరైటీస్ తీసుకోవచ్చు శారీస్‌లో.
అవును మేడం,
మూడు కలర్స్ తీసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ అండి. రీసెల్లర్స్ కి అయితే సిక్స్ పీస్ టెన్ పీస్ తీసుకునే వాళ్ళకి మనం ఇస్తుంది థౌజండ్ రూపీస్ అండి.
ఓకే. థౌసండ్‌కి three sarees.
thousand కి three Three saris, అది Resellers అండి Complete గా.
Beautiful offer. Okay.
క్వాంటిటీ మేడం, ఏదన్నా క్వాంటిటీ బేస్ మీదే ఉంటుంది మేడం మనం ప్రైస్ ఇచ్చేది.
Okay sir. Okay sir. Next ఏం ట్రెండింగ్ కలెక్షన్ చూపిబోతున్నారు?
మేడం ఇది వచ్చేసి కలకత్తా వర్క్ అండి.
ఓకే.
ఇది అంతా ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్. కలర్స్ అయితే dark chart and ఇందులో బేస్ ఎక్కువ వచ్చేసి మనకి రెడ్, మెరూన్, ఆరెంజ్ ఈ బేస్ మీదే వస్తుంది.
Okay sir.
ఈ మెరూన్ షేడ్స్ లో కూడా ఉండే డిఫరెంట్ Different shades అయితే వస్తుందండి.
Wow! Okay.
Sari with blouse ఏమన్నా సూక్ష్మలోపం ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఫ్రై ఒక్కొక్క దానికి నైన్టీ నైన్ పర్సెంట్ బ్లౌజ్ వస్తుందండి.
Okay.
Ninety nine point nine percent వస్తుంది. ఎక్కడైనా ఒక్కదానికి మిస్ అయితే అవ్వచ్చు, అది కూడా క్లియర్ గా చెప్పేస్తున్నానండి.
Okay sir.
Work లో అయితే హెవీ హెవీ వర్క్స్ అయితే వచ్చింది మేడం ఐటమ్. ఇందులో మనకి జార్జెట్, సాటిన్ బార్డర్ తో వచ్చే జార్జెట్ ఇట్లా ఐటమ్ అయితే రావడం జరిగిందండి.
ఓకే అండి.
ఇదిగోండి మేడం, శారీ అయితే నేను క్లియర్ కట్ గా ఓపెన్ చేసి చూపించేస్తున్నాను.
యాహ్!
దీనికి వచ్చేసి సాటిన్ బార్డర్ అండ్ ఇది వచ్చేసి రంగోలీ సిల్క్ అండి ఇప్పుడు చూపించేది.
మంచి డార్క్ రెడ్ కలర్. ఓకే. మరూన్ కలర్‌లో.
ఇదిగోండి madam, rangoli Silk.
Okay sir.
Colours అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి, డిజైన్స్ మొత్తం మారిపోతాయండి.
హ్మ్.
ఇదిగోండి మేడం,
యాహ్! ప్రతి శారీకి స్వరోస్కి బీడ్స్ ఉంటాయి కదండీ!
ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్. అవును మేడం, ప్రతి శారీకి ఉంటుంది.
ప్రతి శారీకి ఉన్నాయి. యెస్. ఓకే. లక్స్ గ్రీన్‌లో. సూపర్.
రంగోలీ సిల్క్ ఎక్కువ వస్తుంది అందులో
వావ్! రాణి పింక్ కలర్.
దానికి. సో వర్క్ ఎంత బాగుంది
Super. Full heavy work ఉన్నాయన్నమాట. అన్ని కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్ లాగా వేసుకోవచ్చు. Okay sir. ఇంతకీ ఈ శారీస్ కాస్ట్ చెప్పలేదు సార్?
మేడం. ఈ శారీ అయినా తీసుకోండి, జస్ట్ మనం ఇస్తుంది three ninety nine.
Three ninety nine rupees only.
అవును Madam, Complete గా ఆఫర్ ప్రైస్ అండి.
Wow! ఓకే.
ప్రతి ఒక్కటి క్లియర్ గా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
Yes sir.
ఎవరికి ఎంత క్వాంటిటీలో ఐటమ్ కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాను.
రాణి పింక్లో అనదర్ వన్. సాటిన్ బార్డర్ వస్తుంది. Wine shade. Full work, full border work వచ్చింది చక్కగా స్వరోస్కి బీడ్స్తో.
ఐటమ్ అయితే సిక్స్ థర్టీ దాకా వస్తుందండి కటింగ్.
వా Okay sir.
ఇందులో వచ్చేసి కలకత్తా వర్క్స్ ఓవరాల్ గా ఇదండి. బ్లౌజ్ ఏది వస్తుంది అని అడగచ్చు. బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే వస్తుంది మేడం.
ఓకే అండి. ఏ శారీ అయినా తీసుకోండి, three ninety nine rupees,
Three ninety nine. ఇందులో కూడా సిక్స్ పీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ ఏంటి అంటే త్రీ సెవెంటీలో ఇస్తున్నాం madam.
three seventy rupees only.
Six piece quantity తీసుకున్న వాళ్ళకి త్రీ సెవెంటీ రూపీస్ లో ఇస్తున్నాం
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
మేడం. ఇదంతా వచ్చేసి ప్యూర్ కాటన్ నైటీస్ అండి.
ఓకే,
ఇందులో నేను టూ ప్యాటర్న్స్ లో చూపిస్తున్నాను. ఇదంతా వచ్చి మనకు కలంకారీ బేస్ వస్తుంది. రెండోది ఏంటంటే ఇది రాజ్వాడి క్వాలిటీ వస్తుంది, హెవీ క్వాలిటీ.
Rajwadi prints.
అవునండి. డిజైన్ కి వచ్చేసి ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ దాకా వస్తాయండి.
Okay sir.
మనకి నైటీ అయితే ఇలా వస్తుంది.
ఓకే,
కలర్ చార్ట్ మొత్తం కామనే మేడం.
అన్నీ కూడా డార్క్ చార్ట్ ఉన్నాయా?
అవునండి, అన్ని కూడా dark chart.
Okay sir.
ఇప్పుడు ఈ స్క్వేర్ నెక్ లాగా ఏదైతే ఉందో ఈ ఫోర్ కలర్స్ వచ్చినాయి కదా, సేమ్ ఈ డిజైన్స్ అన్నిటికీ డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతాయి, మిగతాదంతా common madam.
Okay sir.
Next item cotton nighties లోనే బటన్ వస్తుందండి.
ఓకే, ఫ్రంట్ బటన్స్ వస్తాయి.
రెండు బటన్స్ వస్తాయి.
హెవీ కాటన్ వస్తుంది కదా సార్, ప్యూర్ కాటన్లో.
Heavy cotton madam.
Okay
X L నుంచి డబుల్ ఎక్స్ఎల్ కి ఇన్ బిట్వీన్ లో వస్తుంది.
ఓకే అండి.
అండ్ విత్ పాకెట్ తో వస్తుంది madam. And two buttons అయితే వస్తాయి ఈ ఐటమ్ లో.
Okay ఓకే
ఇదేంటంటే ఇందాక చూపించింది రౌండ్ నెక్ కి, దానికన్నా ఇది వచ్చేసి లెంత్ ఎక్కువ వస్తుందండి. అండ్ ఇందులో డిజైన్స్ కలర్స్ చూపిస్తున్నాను చూడండి మేడం.
okay sir.
ఇట్లా వస్తుందండి కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ ఏదైనా సరే.
ఓకే, ఫుల్ బండిల్ తీసుకోవాలంటే బండిల్ వైజ్ ఎన్ని ఉంటాయి సార్ బండిల్లో?
బండిల్కి five madam.
Okay, five colours.
ఇది వచ్చేసి కలంకారీ బేస్. ఈ నైటీ ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే డిజైన్ అర్థం అవ్వాలి కదా
ఓకే, యా. ఎంత పడతాయి సార్ నైటీస్ ఇవి?
madam. Four piece sorry five piece వచ్చి లెవెన్ హండ్రెడ్ అండి.
ఫైవ్ నైటీస్ వచ్చేసి eleven hundred rupees only.
Eleven hundred.
Okay sir.
యోక్ ప్యాటర్న్ అంతా ప్లెయిన్గా వస్తుంది అండ్ దామన్ పార్ట్లో వచ్చేసి ప్రింట్ వస్తుంది ఫుల్ హెవీగా.
అవును మేడం, ఇది ప్యాటర్న్, ఇది స్మాల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
చెప్పాం కదా, ఇందులో ఫైవ్ డిజైన్స్ చూపించాను. డిజైన్ ఒకటి కావాలన్నా ఇస్తాను, లేదంటే బండిల్ టు బండిల్ ఒకటే కావాలన్నా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. మనం చెప్పిందంతా హోల్సేల్ కాన్సెప్ట్ లో, బండిల్ కాన్సెప్ట్ లో. బండిల్ వచ్చేసి మనకి ఫైవ్ పీస్ వచ్చేసి థౌసండ్ నైన్టీ నైన్ లో ప్రొవైడ్ చేస్తున్నాం.
Okay sir. ఒకవేళ సింగిల్ కావాలంటే
సింగిల్ కావాలి అన్నా కూడా టూ ఫార్టీలో ఇస్తున్నాం, twenty rupees extra.
Two forty rupees only. Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Madam ఇప్పుడు చూపించేదంతా మనకి ధర్మవరం పట్టు శారీస్ అండి.
ఓకే.
ఐటమ్ అయితే మనం షేర్ చేస్తున్నాము చూడండి. మొత్తం bale to bale stock direct గా మీకు చూపించేస్తున్నాను.
ఓకే. ధర్మవరం పట్టు శారీస్.
ధర్మవరం పట్టు శారీస్ ఇదిగోండి, మొత్తం హై క్వాలిటీతో వస్తుంది. ఇందులో ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి సూక్ష్మలోపం ఏమీ ఉండదండి.
Okay sir.
Complete గా ఫ్రెష్ ఐటమ్ అయితే చూపిస్తడం జరుగుతుంది కస్టమర్స్ కి. ఇదిగోండి, బార్డర్స్ కూడా మనకి చాలా పెద్దగా వస్తుంది, క్వాలిటీ కూడా హెవీ అండి. డిజైన్స్ కూడా మీకు చేంజ్ అయిపోతూనే ఉంటుందండి. మంచి క్వాలిటీ ఐటమ్ మేడం. ముందుగానే చెప్తున్నాను, ఇందులో ఎటువంటి డ్యామేజ్ ఉండదండి.
Fresh saree.
Complete గా ఫ్రెష్ ఐటమ్, క్లియర్ కట్ గా చెప్పేస్తున్నాను కస్టమర్స్ కి.
Okay.
Item అయితే క్లియర్ గా షేర్ చేసేయడం జరుగుతుంది. ఎవరికి ఏ పీస్ కావాలి అన్నా మనం సెండ్ చేస్తామండి. ఇందులో small border, medium border, big border ఇలాగ త్రీ కాన్సెప్ట్స్ అయితే వచ్చేసిందండి ఐటమ్.
ఓకే.
ఇదంతా ఫ్రెష్ ఐటమ్ వస్తుంది. ఇందులో కస్టమర్ ఏ పీస్ అయినా తీసుకోండి, మనం థౌజండ్ నైన్టీ నైన్ లో ఇస్తున్నాము.
Thousand ninety nine rupees only.
అవునండి, minimum Three piece తీసుకున్న వాళ్ళకి, మూడు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్ ఇస్తున్నామండి.
Okay sir. ఓకే.
ఇదిగోండి, ఒకటి నేను వీడియోలోనే డైరెక్ట్ గా చూపించేస్తానండి ఏ పీస్ వస్తుంది ఏంటి అని.
మళ్ళీ మీకోసం క్లియర్గా కూడా చూపిస్తారు.
మళ్ళీ మొత్తం సెట్ చేసి క్లియర్ గా అయితే నేను చూపిస్తానండి.
Yeah. Okay sir.
ఇదిగోండి మేడం, ఐటమ్ అయితే ఫుల్ ట్రెండింగ్ అండి. మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉంది. ఎవరికైనా పెట్టుబడిదారులకి క్వాంటిటీ కావాలి అన్న బేల్ టు బేల్ కూడా మనం ప్రొవైడ్ చేస్తామండి కస్టమర్స్.
Okay sir.
ఇదిగోండి మేడం, దీన్నంతా వన్ గ్రామ్ పట్టు అని కూడా అంటారండి. మొత్తం మనకి డిజైన్ ఓరియంటెడ్ వస్తుందండి.
చెప్పాం కదా, నేను ముందుగానే చెప్పాను. ఇందులో big border, small border, medium borders అయితే ఐటమ్ ని మనం తీసుకొచ్చామండి కస్టమర్స్ ముందుకి.
ఫుల్ బేల్ స్టాక్ అనమాట.
Full bale stock madam.
Okay sir. అన్నీ కూడా మంచి ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి.
మినిమం త్రీ పీస్ తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి.
ఓకే అండి.
Big border.
Wow! Beautiful sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Madam ఈ కలెక్షన్ మనం బేల్ మొత్తం ఓపెన్ చేసాం కదా, ఆ శారీ కూడా నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
యా! ఓకే. క్లియర్ కట్‌గా ఫుల్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు, చూసేయండి.
పళ్ళు కూడా మనకి చాలా చాలా గ్రాండ్ గా వస్తుంది.
వావ్!
ఇదంతా పళ్ళు వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఫెంటాస్టిక్.
ముందుగానే చెప్పా, ఎటువంటి వీవింగ్ మిస్టేక్, ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి మిస్ప్రింట్ ఏది ఉండదు. కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ ని మనం కస్టమర్స్ ముందుకైతే తీసుకురావడం జరిగింది. And ఇందులో బార్డర్స్ కూడా చెప్పానండి, small border, big border, medium border, ఇలా త్రీ ప్యాటర్న్స్ ఆఫ్ బార్డర్స్ అయితే రావడం జరిగిందండి.
okay.
ఎందుకంటే ఇట్లా రివర్స్ లో పెట్టినంత మీకు బిగ్ బార్డర్ అయితే వచ్చింది, ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ అయితే వస్తుంది మేడం. ఐటమ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. స్టాక్ అయితే limited stock, one day offer మాత్రమే ఇస్తున్నాను. ఈ ప్రైస్ అంతా డ్యామేజ్, వీవింగ్ మిస్టేక్లు అమ్ముతారు, బట్ మనం అయితే కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ ని కస్టమర్స్ కి అందిస్తున్నామండి.
వావ్!
ఒకసారి కలర్ చార్ట్ కూడా మీరు చూసుకోండి.
Okay sir.
ఇదిగో మేడం, ఇదంతా ఓవరాల్ గా వచ్చిన కలర్ చార్ట్ అండి.
ఓకే అండి.